శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీం శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాది అధికరణంలో భాగం 26గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఒకసారి చూద్దాం. ఈ జగత్తంతా కూడా లీనమైపోయినా కూడా శక్తి అనేది మాత్రం శేషించినట్లు అలా లీనంగానే అట్లా ఉంటుంది. ఆ శక్తినే మూలంగా చేసుకుని మళ్ళీ పుడుతుంది. అలా కాకపోతే ఈ సృష్టి ఏ కారణం లేకుండా ఆకస్మికంగా వచ్చిందని చెప్పవలసి వస్తుంది. కాబట్టి ఇట్లా అనేక రూపాలు గల శక్తులను కల్పించడం శక్యం కాదు. కాబట్టి అనగా పూర్వకాలంలో ఏ విధమైన సృష్టి ఉండేదో దానికి సంబంధించిన శక్తులు మాత్రమే ఇక్కడ మహాప్రళయకాలంలో ఒక శేషించి ఉంటాయి. మరొక రకమైన శక్తులు ఏవో ఉంటాయని కల్పించడం అనేది యుక్తం కాదు అని అర్థం ఇక్కడ. అందుచేత అనాదైన ఈ సంసారంలో భూరాది లోకాల ప్రవాహాలు, దేవాది తిర్యక్ మనుష్య జాతులందరూ కూడా ఒక ప్రాణి సముదాయాలు, ఒక ప్రవాహాలు, ఇక్కడ వర్ణధర్మ, ఆశ్రమ ధర్మ, ఫల వ్యవస్థలన్నీ కూడా విచ్ఛిన్నాలవుతూ విచ్ఛిన్నాలవుతూ పుడుతున్నా కూడా ఇంద్రియ విషయం సంబంధ నియతత్వం వలె ఒక నియతమైన పద్ధతిలోనే ఉంటాయని గ్రహించాలి. ఇంద్రియ విషయ సంబంధాల రూపంలో వ్యవహారం ప్రతి సృష్టికి వేర్వేరుగా ఉంటుందని, షష్టేంద్రియ విషయం వంటిది ఉంటుందని ఊహించడానికి శక్యం కాదు కదా అని చెప్పారు నిన్నటి భాగంలో. ఇప్పుడు 26వ భాగం చెప్పుకుంటున్నాం. వివరణ. ఇంద్రియాలకి విషయాలకి ఉన్న సంబంధం నీతిమైనది. కన్నే రూపాన్ని చూస్తుంది, చెవులే శబ్దం వింటాయి, చెవి చూడదు, కన్ను వినదు. ఈ విధంగా ఆయా ఇంద్రియాలకే ఆయా విషయాలతో సంబంధం ఏ విధంగా నిశ్చితమో అదే విధంగా ప్రతి సృష్టిలోనూ భూరాది లోకాదుల స్వరూపాలు నిశ్చితాలుగానే ఉంటాయి. అంతేగాని 5 ఇంద్రియాలే కాక 6వ ఇంద్రియం ఒకటి ఉందని, దానికి ప్రత్యేకంగా విషయమనేది ఒకటేదో ఉంటుందని కల్పించడం ఏ విధంగా అసంభావ్యమో అదేవిధంగా ప్రతి సృష్టికి భూరాది లోకాల స్వరూప స్వభావాలు వేర్వేరుగా ఉంటాయనే, అసలు ఇవి కాక మరొక విధమైన ఏవో వస్తాయనో ఊహించడం శక్యం కాదు అని అర్థం. అతశ్చేతి ఈ విధంగా అన్ని కల్పాలలోనూ వ్యవహారం సమంగానే ఉంటుంది. ఇతర కల్పాల్లో జరిగిన వ్యవహారాలను తెలుసుకునే శక్తి హిరణ్య గర్భాదులైన ఈశ్వరులకుంటుంది. అందుచేత ప్రతి సృష్టిలోనూ విశేషాలు సమాన నామరూపాలు కలివిగానే ఉంటాయి. సమాన నామరూపాలతోనే పుడతాయి. నామరూపాలు సమానంగానే ఉండటం చేత జగత్తుకు మహాస్వర్గం, మహాప్రళయం అనే ఆవృత్తి మళ్లీ మళ్లీ వస్తుండటం అంగీకరించినా కూడా శబ్ద ప్రామాణ్యానికి ఏమీ విరోధం లేదు అని చెప్పారు. దీని వివరంగా ఒకసారి చెప్పుకుందాం.
ఇక్కడ ఇంద్రియ విషయాలు అనేది ఒక సంబంధం అనేది ఒక నీతి నీ నిర్ణయంగా ఒక నియమితంగానే ఉంటుంది కదా. అంటే ఎట్లా అంటే కన్ను ఒక రూపాన్ని చూస్తుంది, మనం రూపాన్ని అన్ని కళ్ళ ద్వారానే చూస్తాం కదా, చెవుల ద్వారా శబ్దమే వింటాం కదా, చెవి చూడదు కదా, కన్ను వినదు కదా. ఇట్లా ఈ విధంగానే కూడా ఈ ఇంద్రియాలకు ఆయా విషయాలతో సంబంధం ఏ విధంగా ఒక నిశ్చితమో అదే విధంగా ప్రతి సృష్టిలోనూ కూడా భూరాది లోకాలు, భువర్లోకము, సువర్లోకం అన్ని ఆ లోకాలన్నీ కూడా ఒక స్వరూపాలు ఒక నిశ్చితంగానే ఉంటాయి. భూమి అదే భూర్భువస్వ అంటే అన్ని లోకాలు వస్తాయి కదా, అట్లా అన్ని లోకాలు కూడా ఒక నిశ్చితాలుగానే ఉంటాయి. అంతేగాని ఒక 5 ఇంద్రియాలకే కాక మరి 6వ ఇంద్రియం ఒకటి ఉందని అని దానికి ప్రత్యేకంగా ఒక విషయం ఉంటుందని కల్పించడం ఏ విధంగా అసంభవమో అదే విధంగా కూడా ప్రతి సృష్టికి కూడా ఇక్కడ భూరాది లోకాలు, అదే భూలోకం, భూలోకము, అది అన్ని లోకాలు కూడా ఒక స్వరూప స్వభావాలు వేరువేరుగా ఉంటాయని, అసలు ఇవి కాక మరో విధమైన ఒక వేరే లోకాలు ఏవి ఉంటాయనుకోవడం ఊహించడం అనేది శక్యం కాదు అని అర్థం చెప్పారు. మళ్ళీ ఇంకా ఏంటంటే ఇలా ఈ విధంగా అన్ని కల్పాల్లోనూ కూడా ఒక వ్యవహారం సమంగానే ఉంటుంది. ఇతర కల్పాల్లో జరిగిన వ్యవహారాలను తెలుసుకునే శక్తి హిరణ్య గర్భాదులు ఈశ్వరులకు ఉంటుంది. ఆ మిగతా అన్ని కూడా ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయో తెలుసుకునేది వాళ్ళొక్కరికే ఉంటుంది. అందుచేత ప్రతి సృష్టిలోనూ కూడా విశేషాలు సమాన నామ రూపాలు కలవిగానే ఉంటాయి. అంటే ఒక సమానంగానే సమాన రూపాలతోటే పుడతాయి, సమాన రూపాలతోటే ఉంటాయని. నామరూపాలు సమానంగా ఉండటం చేత జగత్తుకు మహాసర్గం మహాప్రళయం అనే ఆవృత్తి మళ్ళీ మళ్ళీ వస్తుంది. అంటే సృష్టి జరగటం మళ్ళీ ప్రళయం అయిపోవటం, ఆ మహాసర్గము మహాప్రళయం అనేది అలా ఆవృత్తి అనేది మళ్ళీ మళ్ళీ వస్తుండటం అంగీకరించినా కూడా, ఏది అంగీకరించినా కూడా శబ్ద ప్రామాణ్యానికి ఏమీ విరోధం లేదు అని చెప్తున్నారు. ఇక్కడ ఒక శబ్దం అనేది ఆ ప్రామాణ్యానికి ఏమి కొలతలు అనేది ఏమీ లేదు, ఒక విరోధం ఏమీ లేదని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దేవతాధికరణంలో 26వ భాగం సంపూర్ణం.